VEDALU బోధించడంలో ఉపయోగపడే శాస్త్రం ఏది? ఏ వేదాంగాలు, బి ఉపనిషత్తులు, సి ఆరణ్యకాలు, డి సంహితలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వేదాంగాలు. నెక్స్ట్, ఋగ్వేదం ఎన్ని మండలాలతో కూడి ఉంటుంది? ఏ 12, B 10, C 8, D 15. Correct answer option B 10. Next, కల్పశాస్త్రం దేనిని వివరిస్తుంది? ఏ వ్యాకరణం, బి కర్మకాండ, సి తత్వాలు, డి సంగీతం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కర్మకాండ. నెక్స్ట్, క్రింది వాటిలో త్రయిలో ప్రస్తావించబడని వేదం ఏమిటి? ఏ ఋగ్వేదము, బి యజుర్వేదము, సి సామవేదము, డి అధర్వణ వేదం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి అధర్వణ వేదం. నెక్స్ట్, మంత్ర సంహిత బ్రాహ్మణములను ఏమని పిలుస్తారు? ఏ కర్మకాండ, బి జ్ఞానకాండ. Correct answer option A కర్మకాండ. నెక్స్ట్, అరణ్యకము, ఉపనిషత్తులను కలిపి ఏమంటారు? ఏ జ్ఞానకాండ, బి కర్మకాండ, సి ఆగమం, డి నిగమం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ జ్ఞానకాండ. నెక్స్ట్, మంత్ర సంహిత బ్రాహ్మణము, అరణ్యకము, ఉపనిషత్తులు అనునవి ఏమిటి? ఏ ఋగ్వేదములో ఉంటే 4 భాగాలు, బి వేదాంగములు, సి వేదములోని ఉపవిభాగాలు, డి పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి వేదములోని ఉపవిభాగాలు. నెక్స్ట్,